రజతోత్సవాలను ఘనంగా జరుపుకుంటున్న ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ పెళ్లి కొడుకు అయిన హరిప్రసాద్ గారికి హృదయపూర్వకంగా అభినందిస్తూ, వారి గురువు విజయ్ కుమార్ గారిని అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అనంతపురం జిల్లా జడ్పీ చైర్మన్ గిరిజమ్మ గారు, మిత్రుడు మేయర్ వాసిం గారు, వాసంతి సాహిత్య గారు, మణి గారు, పద్మజ గారు, అలాగే వేదిక మీదున్న పెద్దలు, మా అందరికన్నా పెద్దలు కళామ తల్లి ముద్దు బిడ్డలైన ఇరవై ఐదు మంది సన్మాన గ్రహీతలు, అలాగే కళా పిపాసులకు కళాభిమానులకు హృదయపూర్వకంగా వందనం, హరివందనం, అభివందనం. నమ్మకం కావాలి. ఒక మగపిల్లవాని దగ్గర ఆడపిల్లలు డ్యాన్స్ నేర్చుకోవాలంటే నమ్మకం కావాలి. ఆ నమ్మకం కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే హరిప్రసాద్ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నా. మా ఇదివరకు డ్యాన్స్ చేసిన అమ్మాయిలు ఎవరు? మా ఇరవై ఐదు మంది చేయెత్తుతారా? అమ్మాయిలు, అమ్మలు కాదు, అందరూ అమ్మాయిలు. వాళ్ళు పొరపాట్లో పెళ్ళి అయిందంతే. మందాకినీల నడకలు, మందార అందం, మకరంద మాధుర్యం, పొగమంచు సౌకుమార్యం అమ్మా మీది. మీ నటన చూస్తూ ఉంటే వయస్సు ఓడిపోయింది మీ నటన ముందర, మీ పట్టుదల ముందర మీ శరీర ఆకృతులు ఓడిపోయాయి. అద్భుతమైన నాట్య భంగిమలు మీవి. ఎంత అద్భుతంగా ఇరవై మా స్వర్ణమ్మ మర్చిపోయినా స్వర్ణమ్మ గారికి ఎంత అద్భుతమైన నటన. నిజంగా ఇది అమ్మాయిలకే సాధ్యం. ఇదివరకు మా ఎవరైనా జబర్దస్త్ రమేష్, ఈయన ఆడపిల్లల యాంకర్లు ఎక్కువ ఆయనకు, ఆ జబర్దస్త్ కన్నా పాలేగాడైనా. ఇదివరకు ఏదో అన్నారంట, లైట్లు లైట్లు కాదు, ఆయన సోగ్గాడే చిన్న ఆయన సినిమా ఉందా, అలాంటి గొప్పోడు. ఇంత నిజంగా నాకు అనిపిస్తా ఉంది మా దీంట్లో నేను చూశానమ్మా, ఇరవై ఐదు మంది డ్యాన్స్ చేసిన వాళ్ళు ఒక ఐదు మంది హీరోయిన్లుగా సెలెక్ట్ అయ్యే అర్హత ఉంది వాళ్ళకు. ఐదు మందికి దాదాపు ఒక పది మందికి డ్యాన్సర్లుగా అయ్యే అవకాశం ఉంది. ఇలాంటి వేదికల మీద మీరు మా అనంతపురం జిల్లాకు వర్షం కరువు కావచ్చేమో కానీ కళాకారులకు కొదవలేదమ్మా.
మా అనంతపురం జిల్లాకు వర్షం కరువు కావచ్చేమో కానీ ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలంటే దాతలకు కొదవలేదమ్మా. అలాంటి దాతలందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నా. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జరుగుతుంది అంటే, కాబట్టి అలాంటి వాళ్ళని మీరు తీసుకోండి అమ్మా. మా అనంతపురం నుంచి ఆణిముత్యాలను మీరు ఎవరు ఒకరిని రిక్వెస్ట్ చేయండి. మీరు ఊరికి అట్లా అట్లా డ్యాన్స్ చేసి పోతే అద్భుతంగా తయారైనారు మీరు. వాళ్ళ మా వాళ్ళను కూడా తీసుకొని ఈ రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఒక మంచి కళాకారులుగా తయారు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్న. మట్టిలో మాణిక్యాలు ఉన్నట్టే ఈ అనంతపురం జిల్లాలో కూడా ఇలాంటి మాణిక్యాలు ఉన్నారు. ఇలాంటి మాణిక్యాలు తయారు చేస్తున్న హరిప్రసాద్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఈ కళాకారులందరికీ కూడా, కళావతమంది ముద్దు ముద్దులందరికీ కూడా, సంధ్యామూర్తి మేడం గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందిస్తున్నా. మీరందరూ తయారు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఈ సందర్భంగా ఇదివరకు నాకు పక్కన కూర్చోన్నాడు మా మిత్రుడు, కూర్చొని అమ్మాయిలు చూడు ఎంత, అది మా జడ్పీ చైర్మనే, ఎవరు కాదు, పక్కన కూర్చొని కామెంట్ చేస్తారు, చూడు మా ఆడోళ్ళు ఎంత గొప్పలో, చూడు మా ఆడోళ్ళు ఎంత బాగా చేస్తారు అని చెప్పి. మీరు చేయంది ఏముందమ్మా, మీరు అనుకుంటే చందమామను చూపించి పిల్లలకు గోరుముద్దలు తినిపిస్తారు, భర్తలకు చుక్కలు చూపిస్తారు. అవునమ్మా కదమ్మా? మీరు అనుకుంటే మీకు పుట్టిన పిల్లలను పులులుగా మారుస్తారు, లేకపోతే మీ మొగుళ్ళను పిల్లులుగా మారుస్తారు. మీకు చేతగాందేముంది? అన్నింటిలో లాలనలో మీరే ఉన్నారు, పరిపాలనలో మీరున్నారు, ఈరోజు ఇలాంటి డ్యాన్సుల్లో మీరున్నారు. మీరు లేనిది ఎక్కడ? ప్రతి రంగంలో మహిళే. Modern women will decide the fate of India అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ మహిళలు ఈ భారతదేశ స్థితిగతులు, భవిష్యత్తును మార్చే వ్యక్తులు, శక్తులను తెలియజేసుకుంటూ హరిప్రసాద్ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. మిత్రుడా, ఇలాంటి కార్యక్రమాలు చేయి, ఇంకా అద్భుతంగా అన్ని రకాలుగా మా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ, అలాగే నా చిన్ననాటి మిత్రుడు ఏల్ రవి సోదరుని కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, ఇంతటి చక్కని కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసినందుకు హృదయపూర్వకంగా అభినందిస్తూ, కానీ ఒక్క విషయం అయితే ఏది ఎక్కడైనా ఏ వేదికైనా ఒక్క విషయం చెప్పాలి, మనం ఆనందంగా ఉండాలి అంటే, మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం అందరం కూడా మన చుట్టూ పరిసరాలను, వాతావరణాన్ని సక్రమంగా ఉంచుకోవాలి. మన ఇంట్లో కసువు తీసుకుపోయి మన కాలువలో వేయాలి, మన ఇంట్లో కసువు తీసుకుపోయి మన రోడ్ల మీద వేయాలి. అంతేనమ్మా? కాదా? కాదు. మన ఇంట్లో చెత్తను తీసుకుపోయి ఎక్కడ డస్ట్బిన్ ఉంటుందో అక్కడ వేసుకోవాలా, లేకపోతే మన మూలలో ఉన్న డస్ట్బిన్లో వేసుకొని అప్పుడు మన ఇంటికి వచ్చే ట్రాక్టర్కో లేకపోతే దానికి వేయాలని చెప్పి కోరుకుంటున్నా. అలాగే మన ఇంటి ముందు చెట్లు కొట్టుకోవాలా, సెట్ వేసుకోవాలా, ఎందుకంటే కార్లు నిలబడుకోవాలా, ఇంట్లో కసువు పడితే ఊడ్చుకోవాలి కదా మళ్ళీ చెట్లు అయితే. కాబట్టి అది కూడా ఆ రకంగా కాకుండా మనం మన ఆరోగ్యం మనం పరిసరంగా ఉండాలంటే మొక్కలు పెంచాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అందుకే మొక్కలు మనందరినీ కూడా ఒక విషయం కోరుకుంటున్నాయి. కడుపు నింపే కుడు నేనే, నీడనిచ్చే గుడు నేనే, నువ్వు కట్టే పట్ట నేనే, ఆకులో వెడులో వేరులో ఔషధాన్ని దాచి నే గాయపడి నీ గాయాన్ని మాన్పుతున్నా, చేత కానప్పుడు చేతికర్ణవుతున్నా, చేత తీరేందుకు మంచమవుతున్నా, పాడు గాలినే పీల్చి ప్రాణవాయువు నీకిస్తున్నా, నేనే తరువుని నీ బ్రతుకు తెరువుని, కనువిప్పి కాంచరా ఒక మొక్కైనా పెంచరా అని చెప్పి మానవాళిని మొక్క కోరుకుంటాంది. మొక్కను పెంచుదాం, పరిసరాలను కాపాడుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం, అందరూ ఆరోగ్యంగా ఉందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. Thank you.